Hello friends, welcome to Nafsheer kitchen. ఈరోజు ఒక మంచి recipe అండి. బాగా ముదిరిన బెండకాయలతో ఒక మంచి recipe అయితే చూపించబోతున్నాను. ముదిరిన బెండకాయలు ఎప్పుడున్నా ఇలాంటి recipe అయితే మరి చేసుకుని మరి తింటారు, అంత బాగుంటుంది. నేనైతే ఒక 150 గ్రామ్ వరకు ముదిరిన బెండకాయలు, అలాగే 3 పెద్ద సైజ్ టమాటాలను ముక్కల్లా కట్ చేసి ఒక గుప్పెడు కరివేపాకు వేసేసి ఒక బౌల్లో తీసేసుకొని ఒక చిన్న గ్లాస్తో వాటర్ అయితే వేస్తున్నానండి. ఈ విధంగా వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి బాగా మరగనివ్వాలండి. కొద్దిగా చింతపండు కూడా యాడ్ చేస్తున్నాను. చింతపండు వేసిన తర్వాత నీళ్లు బాగా ఇంకిపోయేంత వరకు మనం దీన్ని ఉడికించి పక్కన పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నేను అప్లోడ్ చేసే కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా నీళ్ళు అయితే అన్నీ ఇంకిపోయాయి. తర్వాత దీన్ని పక్కన పెట్టేసి నేనైతే 100 గ్రామ్ వరకు కందిపప్పు అయితే తీసుకున్నానండి. రుచికి సరిపడా పచ్చిమిర్చి అయితే తీసేసుకోండి. నేనైతే 8 పచ్చిమిర్చి తీసేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న బెండకాయలు, టమాటాలు మరియు కరివేపాకును కూడా ఇందులో వేసేసి ఒక చిన్న స్పూన్తో పసుపు పొడి వేసేసి ఒకసారి బాగా కలిపేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీన్ని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత పోపు అయితే వేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసి ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే మీడియం సైజు ఉల్లిపాయని ముక్కల్లాగా కట్ చేసేసి త్వరగా వేయించిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసేసి మనం దీన్ని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత విజిల్ పూర్తిగా చల్లార్చిన తర్వాత మూత తీసేసి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికించుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి ముద్దపప్పు కర్రతో మెత్తటి మ్యాష్ లాగా దీన్ని రుద్దుకోవాలండి. ఈ విధంగా రుద్దుకున్న తర్వాత మీకు కనుక చిక్కలాగా ఉండాలంటే చిక్కగా అలాగే చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసేసి ఒకసారి బాగా కలిపేసి ముందుగా తాలింపు పెట్టుకున్నాం కదండి, ఇది కూడా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక 2 నిమిషాల పాటు మనం మీడియం ఫ్లేమ్ మీద దీన్ని వేడి చేస్తే సరిపోతుందండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. చూసారు కదా ఫ్రెండ్, ఈ విధంగా ఈ పోపును కూడా ఇందులో వేసేసి మరోసారి కలిపేసి 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకుంటే ఎంతో రుచికరంగా ఉండే బెండకాయ కూర అయితే రెడీ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూసారు కదండి, ఇంతే ఎంతో రుచికరంగా గుమగుమలాడే బెండకాయ బజ్జీ అయితే రెడీ. ఈ వీడియో చూసినందుకు thank you.